Join your hands, close your eyes,
Devi రామ్మా.
కుర్చీలు చూపించుకుని.
టీ తాగేసేమ్మా.
Bend down. Teachers and our elders, and we love you and
ఏంటమ్మా ఇవాళ అసెంబ్లీనా? Very good.
To learn we can be bless me and heart interest, special interest.
Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అసెంబ్లీలో చెప్పాల్సినవి అన్నీ ప్రిపేర్ అయ్యి నాకు అప్పచెప్తోంది ఏక్తమ్మ. అంతా ఇంగ్లీషేనండి. మేమైతే అప్పట్లో తెలుగు మీడియం కదా. మా స్కూల్లో అసెంబ్లీలో ఓం సహనాభవతు అనే ప్రార్థనా గీతంతో మా కార్యక్రమాలు మొదలయ్యేవి. వీళ్ళకేముందండి, కనీసం ఒక్క తెలుగు వాక్యం కూడా అందులో లేదు. ఆ ప్రేయర్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. అంతేలేండి, ప్రేయర్ అంటేనే ఇంగ్లీష్ కదా, ప్రార్థన అంటే తెలుగు. <laughs> మనం తెలుగు మీడియం వాళ్ళం కదా. చక్కగా ఓం సహనాభవతు అని చెప్తుంటే కళ్ళు మూసుకుని ఎంత బాగా పలికేవాళ్ళమోనండి. అప్పటి రోజులన్నీ గుర్తు చేసుకుంటూ, అయ్య బాబాయ్ టైం అయిపోతుంది, పిల్లలకి టిఫిన్ రెడీ చేయాలి కదా అని గబగబా లేచి కిచెన్లోకి వచ్చాను. ముందు రోజే దోశ పిండి వేసి పెట్టాలండి. లేట్ అయిపోతుందని చట్నీ చేద్దామని చెప్పేసి పొయ్యి మీద ఎండుమిరపకాయలు పెట్టాను. పచ్చడి చేయడానికండి, నువ్వులు పచ్చడి, నల్ల నువ్వులతో పచ్చడి చేస్తాను. ఎండుమిరపకాయలతో పాటు జీలకర్ర ధనియాలు కూడా వేయించేసి అవి తీసి ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ నువ్వులు వేగేలోగా అవి చల్లారిపోతాయి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది కదండి. దానికి తోడు ఈ తెల్ల నువ్వుల కంటే కూడాను నల్ల నువ్వులు ఇంకా మంచిదిట. డాక్టర్లు ఎవరైనా కానీ ఇదే మాట చెప్తారు, వీలైనంత వరకు నల్ల నువ్వులు వాడుకోండి అమ్మా అంటారు. నేనైతే వారానికి ఒకసారైనా తప్పనిసరిగా నువ్వులు పచ్చడి చేస్తానండి. మా వారికి కూడా చాలా ఇష్టం అన్నమాట ఈ పచ్చడి. రక్తహీనత ఉన్నవాళ్ళు గనక వారానికి 2 సార్లైనా సరే ఈ నువ్వులు గనక వాడితే తొందరగా రికవర్ అవుతారటండి. అసలు చేయటం కూడా చాలా ఈజీ అండి ఈ పచ్చడి. మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసి నెక్స్ట్ ట్రిప్లో అవి కూడా, అంటే నువ్వులు మనం వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవడమే. అంటే మరీ మెత్తగా కాకుండా మరీ పలుగ్గా కాకుండా మీడియంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, ఇంకా అది కూడా వేసి తిప్పామనుకోండి పచ్చడి రెడీ అయిపోతుంది.
ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా ఊరుకోవచ్చు. అంటే బెల్లాన్ని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే పుదీనా పచ్చట్లో, ఈ నువ్వుల పచ్చట్లో తప్పనిసరిగా బెల్లం వేస్తానండి. ఎందుకనో మాకు అలవాటు. కొంతమంది అయితే అదేంటి బెల్లం వేస్తారా, అదే పచ్చడి అలా ఇలా అంటారు. కానీ మేము వేస్తామండి, ఎవరు అలవాట్లు వాళ్ళవి కదా. మాకు బెల్లం వేస్తేనే ఈ నువ్వుల పచ్చడి బాగుంటుంది. అయితే చింతపండు మాత్రం వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం మంచిది. కొంతమంది అయితే తాలింపు కూడా వేస్తారండి ఈ పచ్చడికి, నేనైతే వెయ్యను. అంటే వీలైనంత వరకు ఆయిల్ వాడకం తగ్గిద్దామనే ఉద్దేశంతో నేను తాలింపు వేయను అంతే. కాకపోతే తాలింపు వేసామనుకోండి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. ఆ తాలింపులో పడే నూనె కానీ ఆ తాలింపు గింజలు కానీ వాటితోటి కాస్త టేస్ట్ పెరుగుతుంది పచ్చడికి అంతే. పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. అమ్మ కిచెన్లో పని అంతా మీరే చేస్తుంటారు ఎప్పుడు, మరి మీ కోడలు ఏం చేస్తుంది అని అడుగుతున్నారు కొంతమంది కామెంట్స్లో. అదిగోండి మా కోడలు చేసే పనులు చూస్తున్నారు కదా. నిద్ర లేచిన దగ్గర నుంచి అండి తనకు కూడా ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. నేను కిచెన్లో పని వరకే చూసుకుంటానండి, మిగతా పనులు అమ్మాయి చేస్తుంది. ఎవరికి తగ్గ పని వాళ్ళని చేసుకుంటూ పోతే ఏ పేచీ ఉండదండి, అంతే కదా.
నువ్వుల పచ్చడి చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు చేసుకొని చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, హడావిడి ఎంత అయిపోయింది. నేను ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ చేస్తున్నాను. ఇంకొకసారి టీ తాగేసి స్నానం చేసి వంట పని మొదలు పెడతా. ఈరోజు ఇంకా వంట మొదలు పెట్టేశానండి. పొద్దుట హడావిడి అయిపోయింది కదా, ఇంకా వంట హడావిడి మొదలైంది. రసం పెట్టి బీన్స్ కర్రీ చేస్తున్నానండి. బీన్స్ ఫ్రై అంటారు కానీ ఫ్రై అంటే మరీ ఫ్రై ఏం కాదు, అన్నంలో కూడా కలిసే విధంగానే చేస్తాను. అదే రసంతో కనుక నంచుకొని తింటే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఎలా చేస్తాను ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. బీన్స్ ఈ సైజు ముక్కలైతే సరిపోతుంది. అంటే మరీ పెద్ద ముక్కలైనా బాగుండవు, మరీ చిన్న ముక్కలైనా బాగుండవు. ఈ సైజు ముక్కలైతే సరిపోతాయి. బీన్స్లో తగినన్ని నీళ్లు పోసుకుని కొంచెం సాల్ట్ వేసి పొయ్యి మీద పెడదాం. తగినంత సాల్ట్ వేయండి. రసం కాగింది. రసానికి కూడా తాలింపు వేసేస్తున్నాను. ఏదున్నా లేకపోయినా ముందు చిన్నులపాయ మాత్రం ఉండాలండి. రసం తాలింపుకి చిన్నులపాయ ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. తర్వాత కరివేపాకు. ఇదిగోండి కరివేపాకు కూడా తెచ్చి శుభ్రంగా కడిగి ఉంచాను. ఏంటోనండి, ఉదయం టిఫిన్ టైంలో హడావిడి అనుకుంటాము, వంట నిదానంగా చేసుకోవచ్చు కదా అనుకుంటాము. వంట అప్పుడు కూడా హడావిడే. అసలు ఆడవాళ్ళ కిచెన్లో ఎప్పుడు హడావిడే కదా. అదిగోండి రసం కాగింది.
రసం తాలింపు అయిపోయింది కదండి, ఇక బీన్స్కి తాలింపు పెట్టాలి. నూనె కాగనిచ్చి తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసేసాను. వాస్తవంగా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి కదండి తాలింపులో, కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఉల్లిపాయలు అయిపోయిన విషయం నేను మర్చిపోయాను. మా అబ్బాయికి తెమ్మని చెప్పడం కూడా మర్చిపోయాను. ఆ అబ్బాయి పాటికి ఆ అబ్బాయి హడావిడిగా వెళ్ళిపోయాడు తన పనిలో తను. నేనైతే ఇంతకుముందు ఉల్లిపాయలు లేకుండా అసలు కూర చేసేదాన్ని కాదండి ఎప్పుడు, అది మా వారి హయాంలో. ఇప్పుడు మా అబ్బాయి హయాం వచ్చిన తర్వాత కొన్ని కొన్నిటికి సర్దుకుపోతున్నానండి. మా వారు కూడా నన్ను అందుకే అప్పుడప్పుడు వెక్కిరిస్తూ ఉంటారు, ఉల్లిపాయలు లేకపోతే ఉల్లిపాయలు లేకుండా కూర ఎలా చేస్తాను అనేదానివి కదా, ఇప్పుడు కొడుకు హయాం వచ్చేటప్పటికి సర్దుకుపోతున్నావుగా అంటారు. అంతే కదండి మరి, వయసు ఏదనేది సమస్య కాదండి, సర్దుకుపోవడం అనేది తప్పనిసరిగా ఉండాలి, ప్రతి మనిషిలోనూ ఉండాలి. నిజం చెప్తున్నానండి, నేనైతే ఈ సర్దుకుపోయే గుణం మా కోడల దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఎందుకంటారా, నేను ఉల్లిపాయలు కానీ ఏవైనా లేకపోతే అసలు సర్దుకుపోయేదాన్ని కాదు కదా, ఇంతకుముందు చెప్పాను కదా. మా కోడలైతే ఏంటమ్మా ఉల్లిపాయలు లేవు నేను కూర చేయాలి కదా అన్నాను అనుకోండి, పర్లేదులేండి ఎలాగోలా చేసేయండి అంటది. అట్లా ప్రతి చిన్న విషయానికి ప్రతి పెద్ద విషయానికి ఏదైనా కానీ సర్దుకుపోదాం అంటది. మనకంటే చిన్నవాళ్లే సర్దుకుపోవడం గురించి అంత చక్కగా చెప్తున్నప్పుడు మనం సర్దుకోకపోతే ఎలా చెప్పండి. అందుకే సర్దుకుపోవడం ఇప్పుడు నేర్చుకుంటున్నా నేను. బీన్స్ ఇందాక ఉప్పేసి ఉడకబెట్టాం కదా, తర్వాత ఇలా వడబుట్టలో వేసుకున్నానండి. హడావిడిగా ఉండి వీడియో తీయలేదు. వడబుట్టలో శుభ్రంగా అడుగున కాసిన కూసిన నీళ్లు ఉంటే ఒడిసిపోతాయి కదా, ఆ తర్వాత తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము ఆల్రెడీ బీన్స్ ఉడకబెట్టేటప్పుడే ఉప్పేసి ఉడకబెడతాం కాబట్టి ఇప్పుడు ఇంక ఉప్పుతో పని లేదు, ఓన్లీ పసుపు వేసి ఇట్లా వేయిస్తే సరిపోతుంది. బాగా వేగిన తర్వాత అప్పుడు కారం వేయాలి.
ఇవిగోండి బీన్స్ వేగాయి. మనం ఇప్పుడు కారం వేసుకుందాం. వెల్లుల్లి కారం అండి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, నేను ముందుగానే చేసి అట్టు పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో అని. ఇదిగోండి ఈ డబ్బా నిండా చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక పావు భాగం ఉంది. నేను ఎక్కువగా వెల్లుల్లి కారం, పప్పుల పొడి ఈ రెండు వాడుతుంటానండి. అందుకే ఓ నెలకు సరిపోను ముందే చేసి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పటికీ ఫ్రెష్గానే ఉంటాయండి, నెలైనా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇలా కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు వేగనిచ్చి ఆపేద్దాం. రసం సూపర్గా ఉందండి. ఈ రసంలోకి ఈ బీన్స్ కాంబినేషన్ అద్దిరిపోయింది. నేను మరలా మరలా చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అదే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.